హాయ్ అందరికీ, welcome back to my YouTube channel. కాస్త లేట్ వీడియోని కాబట్టి డిలే అయినా కూడా అందరికీ Christmas శుభాకాంక్షలు. ఈ రోజు ఈ Christmas Vlog పోస్ట్ చేస్తుంటే కొంచెం ఫన్నీగానే అనిపిస్తుంది. ఇంత లేట్గా చేస్తున్నందుకు కొంచెం ఫర్గివ్ చేసేయండి. కానీ ఆలస్యం అయినా కూడా అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇంకా మీరు ఇప్పటిదాకా చూసినవి మా బెస్టెస్ట్ ఫొటోస్. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదామా? Hello all, praise the Lord. ఇప్పుడు టైం వచ్చి త్రీ ఓ క్లాక్. సో ఫోర్కి ప్రేయర్ ఉంది కాబట్టి రెడీ అవ్వాలి. యాక్చువల్లీ నేను పడుకోలేదు, నాకు బాగా కోల్డ్ ఎక్కువ ఉండేసరికి నాకైతే నిద్ర కూడా పట్టలేదు. సో టైం పాస్ చేస్తాను ఎలాగోలా. సో ఇప్పుడైతే త్రీ అయింది. గ్రీజర్ అయితే ఆన్ చేసేసి నా అవుట్ఫిట్ వచ్చేసరికి ఇదే అనమాట. It's a Christmas time.
ఇప్పుడు మేము చర్చ్కి స్టార్ట్ అవుతున్నాము. సో ఇప్పుడు టైం వచ్చి ఫోర్ ఫైవ్. సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం అనమాట. యాక్చువల్లీ ఫోర్కి start church, as usual late. So
మీకు వెనక కనిపిస్తుంది కదా టైం, అక్కడ ఉంది, కవర్ చేసా అక్కడ
it's four five.
So మేము ఇట్లా రెడీ అయ్యాం, ఒకసారి చూద్దాం. మేము ఇట్లా రెడీ అయ్యాం అనమాట. ఎవరు బాగా రెడీ అయ్యామో చెప్పండి.
అప్పటికి టైం వచ్చి ఫోర్ ట్వంటీ అయింది. ఇంకా మేము ర్యాపిడో ఆటో బుక్ చేసాము. ఇక్కడ ఆటో డ్రైవ్ చేస్తున్న అంకుల్ ఒక ముస్లిం, కానీ మాకు తెలియని ఎన్నో విషయాలు చెప్పారు క్రిస్టియానిటీ గురించి. చాలా బాగా అనిపించింది. ఇంకా ఆటోలో ట్రావెల్ చేస్తూ ఆయన మాతో చాలా విషయాలే మాట్లాడారు. వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎంతో ఎఫెక్షన్తో చెప్పారు. ఇంకా మార్నింగ్ ఫోర్ థర్టీ అంటే ఎవరు ఉండరని ఎక్స్పెక్ట్ చేసాము, కానీ రోడ్లన్నీ కలకల్లాడిపోతున్నాయి. అంటే రోడ్డు నిండా మనుషులు ఉన్నారు, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇంక ఈ చర్చ్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచిగా గోల్డ్ కలర్ లైట్స్తో మంచిగా డెకరేట్ చేశారు. రెండు కళ్ళు సరిపోలేదు ఇది చూడాలంటే. ఇంకా ఫైనల్గా అంకుల్కి బాయ్ చెప్పే టైం వచ్చేసింది.
ఎంత?
ఇంకా మేము వచ్చేసరికి సాంగ్స్ అయిపోయాయి.
ఆశ్చర్యకరం.
ఇంకా పాస్టర్ గారు వాక్యం కూడా చెప్పడం స్టార్ట్ చేశారు.
లోకములో దేవుళ్ళు దేవతలు అని పిలువబడిన వారు ముప్పై మూడు కోట్ల మంది ఉన్నారండి. ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు అన్ని మూడులే.
ఇంకా వాక్యం అయిపోయిన తర్వాత కానుకలు, కానుకల తర్వాత ప్రేయర్. ఆ క్లిప్స్ నా దగ్గర మిస్ అయిపోయాయి కాబట్టి ఇంక్లూడ్ చేయలేకపోతున్నాను.
పెంచాలని వారు ఆశపడుతున్నారు కాబట్టి, విడిపించుకుంటున్నారు కాబట్టి.
ఇంకా ప్రేయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని నిమిషాలు క్యాండీతో టైం స్పెండ్ చేసాము. ఇంకా తిని వచ్చేసరికి మా చర్చ్ అక్క వాళ్ళ son.
అన్నయ్య
Trust me, he's the cutest and most innocent kid. క్యాండీతో మాట్లాడుతుంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఫన్నీయెస్ట్ పార్ట్ ఏంటంటే తను ఇన్నోసెన్స్తో చెప్పాడు నేను ఎల్డర్ అని, ఈవెన్ దో మా సిస్టర్ నాకంటే ఎల్డర్ అయినప్పటికీ.
చెప్పు, ఇంతకీ మా ఇద్దరిలో పెద్ద ఎవరు?
ఎవరు పెద్ద చెప్పు. ఆవిడ పెద్ద. Okay done. బాగా కనిపెట్టావురా, సేమ్ అంతే, ఆవిడే పెద్ద.
ఎవరు పెద్ద? చెప్పండి.
ఆవిడేరా.
ఆవిడే పెద్ద.
అరే నేను ఏ కోసం నీకు పెద్దగా అనిపిస్తున్నా?
పిల్లల ఇన్నోసెన్స్ అండ్ లాజిక్ ఏంటో అడోరబుల్గా ఉంటుంది. తర్వాత ర్యాపిడో బుక్ చేసాము, కానీ నో వన్ కేమ్. అంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి అందరూ క్యాన్సిల్ చేస్తారు రైడ్స్. కాబట్టి దగ్గరలో ఉన్న ఒక హోటల్కి వెళ్ళాము బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని. చూసారా అంత కోల్డ్ ఉంది నాకు.
ఇప్పుడు మేము ఇడ్లీ తింటున్నాము.
చర్చ్ ఫినిష్ అయింది, టిఫిన్ చేసుకుంటున్నాం. Christmas తాత.
మేము ఇవన్నీ చూసుకుని ఇంటికి వెళ్ళేసరికి టెన్ థర్టీ అయింది. మళ్ళీ బ్యాక్ వచ్చాము లెవెన్ సర్వీస్కి వద్దాము అని.
Happy Christmas.
ఇంకా ఆ ప్రేయర్ కూడా చూసుకుని మేము ఇంటికి వెళ్ళేసరికి టూ అయింది. ఇంకా తిని పడుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము ఈవినింగ్ కిడ్స్ డ్యాన్స్. మేము వెళ్ళేసరికి డాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయిపోయాయి.
పుట్టెనంట చూడసక్కనోడంట పశుల పాకలోనంట బాబీ.
బెత్లెహేములో నజరేతు ఊరిలో. ప్రభా, అవును ప్రభా, అవును ప్రభా.
మన ప్రభువైన యేసుక్రీస్తు మన పాపాల నిమిత్తం సిలువలో మరణించాడు.
అవును ప్రభా, మీరు నా పాపం కోసం సిలువలో మరణించారు. అవును ప్రభా, అవును ప్రభా, మీరు నా పాపం కోసం సిలువలో మరణించారు. అవును ప్రభా.
అయ్యా, సిలువ ధ్యానం అంటే నెమ్మదిగా చెయ్యాలి.
సరే గారు.
యేసుక్రీస్తుని గుర్తు చేసుకోండి అయ్యా, యేసుక్రీస్తుని గుర్తు చేసుకోండి. ఆమేన్. ఇక వెళ్దామా?
అన్నా, అన్నా, అన్నోయ్. నేను పడుకున్నా అనుకుంటున్నారా? సిలువ ధ్యానంలో ఉన్నాను. ఇరవై ఏళ్ళ.
ఈ స్కిట్ అయితే భలే ఉంది, చిన్నపిల్లలు చాలా బాగా చేశారు. ఇంకా చిన్నపిల్లల డాన్స్ పర్ఫార్మెన్సెస్ కూడా అన్నీ కంప్లీట్ అయిపోయాయి. Now it's time to go home. కానీ కొంచెం ఆకలేసింది, ఏమైనా తిందాము అని దగ్గరగా ఉన్న హోటల్కి పోయినాము.
మళ్ళీ బ్లాక్.
ఇంక ఇక్కడ మా అక్క ఏం ఆర్డర్ ఇద్దామా అని మెనూ కార్డ్ చూస్తుంది. ఇంకా నేను నార్మల్గా ఒక సెల్ఫీ వీడియో తీశాను. ఇంక ఇక్కడ నేను సాంగ్ పాడుతున్నా, వెలిసెనులే గగనాన తూర్పు తార అనేది. కానీ బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఎక్కువ ఉండటం వల్ల నేను మ్యూట్ చేస్తాను సాంగ్ని. ఇంకా ఫుడ్ అయితే వచ్చేసింది, తినేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంక ఈ వీడియో అయితే ఇంతే. ఒకవేళ మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేయండి.